అందరికీ నమస్కారం. ఎంపీ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి డాక్టరు కడియం కావ్య గారి చేయి గుర్తుకు ఓటేయాలని కూడా ఈరోజు మేము చివరి రోజు కూడా ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈవీఎంలో సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి కావ్యక్క గారి చేయి గుర్తు మీద వేలేరు మండల ప్రజలు కానీ, లోక్సభ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, గ్రామ ప్రజలు కానీ, రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మనం ఏ పార్టీకి వేరే పార్టీ ఇతర పార్టీలకు ఓటేస్తే మన ఓటు వృధాగా పోవడం జరుగుతుంది. కాబట్టి మన అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు వేసి మన అభివృద్ధికి మనం తోడ్పడాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన మండలంలో ఉన్నటువంటి మండల కాంప్లెక్స్ విషయాలే కానివ్వండి, ఇతర ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఎస్సీలకు సంబంధించిన లోన్లు కానివ్వండి, బీసీలకు సంబంధించిన లోన్లు కానివ్వండి, ఇంకా మన మండలంలో కావాలైన సీసీ రోడ్లు మిగిలిపోయిన సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకే పనులు ఉన్నా కూడా గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో, అదేవిధంగా మన కాబోయే ఎంపీ గారి సహకారంతో, అదేవిధంగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇందిర గారి సహకారంతో మనం ఖచ్చితంగా రానున్న రోజులలో కొద్ది రోజులలోనే కూడా అభివృద్ధి అనేది మిగిలిపోయిన పూర్తి పనులు పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఏ విలేజ్లో చూసినా, ఏ గ్రామంలో చూసినా కూడా, ఎక్కడికి పోయినా కూడా కాంగ్రెస్ పార్టీకే మా ఓటాన్ని కూడా ప్రజలందరూ ముక్త కంఠంతో వారి యొక్క వ్యక్తాన్ని చేయడం జరుగుతుంది, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. కావున మాకు వేలేరు మండలం నుండి కానివ్వండి ఉన్నటువంటి 18 బూతులలో కూడా భారీ మెజార్టీతో కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి కూతురే కడియం కావ్య గారు. ఈరోజు కడియం శ్రీహరి గారి యొక్క నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి అభివృద్ధి అనేది ఖచ్చితంగా చేస్తాడని ప్రజలు విశ్వసించడం జరుగుతుంది. కాబట్టి ఆ నమ్మకంతోనే ప్రజలు రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి పనులైతే అని ప్రజలు ఆల్రెడీ నమ్మిర్రు. అదేవిధంగా అదే నమ్మకంతో ఆ నమ్మకాన్ని కూడా ఈరోజు మనకు అదేవిధంగా కడియం శ్రీహరి వేలేరు మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. దానికి భారీ జనాభా కూడా రావడం జరిగింది. అప్పుడు ప్రజలు కూడా విశ్వసించడం జరిగింది. వారు కూడా ముక్త ఖండంతో ఖచ్చితంగా మేము చేకూర్తుకు ఓటేస్తాం, మీరు ఖచ్చితంగా పనులు చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా మిగిలిపోయిన పనులు కూడా చేయాలని కూడా వాళ్ళు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా కడియం శ్రీహరి గారు రానున్న రోజులలో అభివృద్ధిని ఖచ్చితంగా ముందుకు వెళ్ళి తీసుకొచ్చి మనకి ఎటువంటి మిగిలిపోయిన పనులు కూడా తప్పకుండా చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరికీ ఇది చివరి రోజు, ఈరోజు ప్రచార కార్యక్రమంలో చివరి రోజు అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను. మన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు వేసి కావ్యక్కను భారీ మెజార్టీతో గెలిపించి మీ అమూల్యమైన ఓటునేసి మన అభివృద్ధికి తోడ్పడాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మనకు చాలా పనులు చేసేది ఉన్నది. కొద్ది రోజులలోనే ఎన్నో పనులు చేసింది. ఇంకా మనకు రుణమాఫీ కూడా 2 లక్షలు చేస్తానని ఆగస్టు 15 లోపు కూడా ఆల్రెడీ మాట ఇచ్చిండు. ఇవన్నీ మనం చేసుకునే పనులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఓటును కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద వేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్!